ఈరోజు మనం ప్రభునందు ఇటీవల నిద్రించిన ప్రియ దైవజనులైన హ్యారిగోమ్స్ పాస్టర్ గారి గురించిన సాక్ష్యాన్ని వినబోతున్నాం. నేను చూసిన గనులైనటువంటి ఆత్మీయ ప్రయాణానికి, నా సేవా జీవితానికి శ్రేష్టమైన అనుభవాలు నేర్పినటువంటి అనేక దైవజనులలో హ్యారిగోమ్స్ పాస్టర్ గారు కూడా మంచి విషయాలను ఆయన ద్వారా నేర్చుకోవడానికి ప్రభు వినియోగించుకున్నారు. నేను గమనించినటువంటి విషయాలతో పాటుగా ఈ వీడియోలో దైవజనులు తమ సాక్ష్యాన్ని వ్యక్తిగతంగా తమ బాల్యం నుంచి ప్రభు సన్నిధికి చేరిన వరకు కూడా ఉన్న క్లుప్తంగా కొన్ని విషయాలను తనంతట తానే చెప్పిన సాక్ష్యాన్ని కూడా మీరు చూడబోతున్నారు. మొదటిగా నేను హ్యారిగోమ్స్ పాస్టర్ గారి గురించి మరి మా ఆత్మీయ తండ్రి సురేష్ అయ్య గారు ద్వారా మహిమగల ఉపవాస పండుగలు రామగుండంలో జరుగుతున్నప్పుడు చివరి రోజులలో సువార్త కూటాలుగా బహిరంగ సభలుగా ఏర్పాటు చేసేటువంటి క్రమంలో ఖచ్చితంగా ఆ దైవజనులు వాక్య పరిచర్యకు వచ్చేవారు. వచ్చినప్పుడు ఆయన గమనించటం, ఆయన యొక్క సేవను, ఆయన యొక్క ఆత్మీయ సుగుణాలను పరిశీలించటం జరిగింది. గమనించిన విషయాలలో మొదటిగా దైవజనులో నన్ను ఎంతో ఇన్స్పైర్ చేసినటువంటి విషయం ఏంటంటే, చాలా గొప్ప ప్రార్థనా పరులు ఆయన. మోకరించి ప్రార్థించటంలో చాలా గొప్ప కృప పొందినటువంటి దైవజనులు. రెండవది, ఆయన దేవుని సాక్షిగా చాలా దేశాలలో ఇంచుమించు కోటి యాభై లక్షల మందికి పైగా సువార్త ద్వారా దేవుడు అనుగ్రహించిన కృపావరాలను వినియోగించటం ద్వారా వారందరికీ ఆశీర్వాదకరంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయనలో గమనించదగిన సువార్త భారం అనే ఆ అంశంతో పాటుగా సువార్త సభలలో ఖచ్చితంగా సభ ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది అని అడిగేవారు. నేను ఎన్ని గంటలకు రావాలి అని కూడా అడిగేవారు. సభ ప్రారంభ ప్రార్థన చేసేటువంటి వ్యక్తి కంటే ముందుగా ఐదు నిమిషాలు ముందుగానే వచ్చి స్టేజ్ మీద ఉండి తనకు వాక్యం ఇచ్చే వరకు కూడా మోకరించి ప్రార్థన చేస్తూనే ఉండేవారు. సరిగ్గా సమయానికి రావడం అనేది ఆయన దగ్గర నేర్చుకోదగిన గొప్ప విషయం. ఇక వాక్యం చెప్పేటప్పుడు ప్రతి ఆశీర్వచనానికి, ప్రతి మాటకి తగిన రెఫరెన్సెస్ అన్ని కంఠోపాఠంగా చెప్తారు ఆయన.
మనము మన దేవుడైన యెహోవా ఆశీర్వదించును గాక, లేక దేవుడు నిన్ను దీవించును గాక అని మనం పలికితే ఆయన ఖచ్చితంగా దేవుని వాక్యంలో ఉన్నటువంటి వాగ్దానాలన్నిటి ప్రకారం, ఈ వచనం ప్రకారం, ఫలానా వచనం ప్రకారం, ఫలానా పుస్తకంలో రాయబడిన ఫలానా మాట ప్రకారం ఆ దీవెనలు నీకు ప్రాప్తించును గాక, ఆ దీవెనలు మీకు ప్రాప్తించును, కంఠోపాఠంగా ఆయన వాక్యాన్ని ఉదహరిస్తూ చెప్తూ ఉంటారు. నేను మినిస్ట్రీలో చూశాను, చాలా సమయాల్లో పాస్టర్ గారిని అలాగే పరిచర్య గ్లోరియస్ మినిస్ట్రీస్ని ఆయన పోరాటాల మధ్యలో వెళ్తున్నప్పుడు ఆదరించినటువంటి అనుభవాలు చూశాను. ఇలా ప్రార్థనా జీవితం, సమయపాలన, దేవుని వాక్యమును బట్టి ఆశీర్వచనములు, శ్రమలోను పోరాటంలో ఉన్న వారిని ఆదరించిన విధానం దైవజనుల దగ్గర నేర్చుకోదగిన మంచి విషయాలు. ఒక మంచి దైవజనులు మంచి సేవ చేసి దేవుని సన్నిధికి వెళ్ళారు. ఆ దైవజనుల ద్వారా మనం చాలా విషయాలు నేర్చుకుని ప్రభు కొరకు జీవించగలుగుతాం అనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని అందించడం జరుగుతుంది. దయచేసి చివరి వరకు ఈ వీడియోని చూసి ఇది ఉపయోగకరంగా ఉంటుంది అని మీకు అనిపిస్తే ఇతరులకు కూడా అందించే ప్రయత్నం చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక వీడియో చూద్దామా?
పొలంలో పనికి తీసుకెళ్తుంటే మధ్యలో ఒంటేలు కూర్చున్నట్టు కూర్చొని పారిపోయేవాడు. సాయంత్రానికి వచ్చి మళ్ళీ నన్ను కొట్టడం ఆయన పని, దెబ్బలు తినటం నా పని. యేసుప్రభుకి ఎన్ని దెబ్బలు తగిలే తెలియదు, కానీ నేను తిన్న దెబ్బలైతే ఇంకోళ్ళే చచ్చిపోయేవాళ్ళేమో. మా నాన్న అనేవాడు, ఈడు బియ్యం పుచ్చిపోతాయని పుట్టాడు, ఈడు తల మీద రూపాయి పెట్టినా కానీ దమ్మిడికి ఎవరో కొనరనేవాడు. ఆ వ్యక్తినే ఇక్కడ నిలబడి ఉన్నా. Praise the lord, ఆమేన్. ప్రియ కుమారుడ కుమార్తె, మనందరి జీవితాల్లోనూ అందరూ మనల్ని వదిలి వెళ్ళొచ్చు. క్రీస్తు యేసు అక్కడ అందరి అందరి మీద ఆయన కోపం రావాలి. నేను ఎంత ప్రేమించిన వీరు అందరూ వెళ్ళిపోయారు. నాకు మా నాన్న కొట్టడం వల్ల నాకు అందరి మీద కోపం వచ్చి ఊర్లో ఉన్న పిల్లలందరూ నేను కొట్టేవాడిని. వాళ్ళందరూ మా ఇంటి ముందు నిలబడి మా నాన్నతో చెబితే మా నాన్న మళ్ళీ కొట్టేవాడు. దేంతో కొట్టేవాడు? మజ్జిగ కవ్వతో కొట్టేవాడు. మజ్జిగ కవ్వ ఉండేది వెనకటి రోజుల్లో, దానికి తాడు ఉండేది, జనపనారతో చేసింది, దాంతో కొట్టేవాడు మా నాన్న. ఎప్పుడు ఇంకా చొక్కా వేయటానికే లేదు, ఎప్పుడు గాయాలు పుండ్లు. ఆ జీవితం బ్రతికాం. నా కోపం వచ్చి ఊర్లో ఉన్న పిల్లల మీద చూపిస్తే మా అమ్మమ్మ అనేది, ఏంట్రా ఎవరన్నా అంటే నీ ఒంట్లో సూదులా గుచ్చుకున్నాయి అనేది. అర్థం నాకు తెలవల. నాకు పదమూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నేను చదవటం లేదని మా ఊర్లో మాస్టర్ చదువురాని మొద్దు కదలరాని ఎద్దు అని ఒక అట్ట మీద రాసి ఊరంతా తిప్పాడు నన్ను. నాకు చదవటం రాదు. నేను మా అమ్మమ్మ దగ్గరికి వచ్చి నవ్వుకుంటూ అడుగుతాను, ఎందుకని నన్ను చూసి అందరు నవ్వుతున్నారు అమ్మమ్మ అని. మా అమ్మమ్మ చూసి ఏడ్చింది, నువ్వు చదువుకోలేదని అందరు ఇలా చేశారా. మా అమ్మమ్మ ఏడ్చింది. మా అమ్మమ్మ ఏడుపు చూసినప్పుడు నాకు మొదటిసారిగా చదవాలనిపించింది.
నేను మా నాన్న దగ్గర అడిగితే, నీకు ఆ చదువా, నువ్వు బియ్యం పుచ్చిపోతాయని పుట్టావు అన్నాడు మళ్ళీ. అప్పుడు మా ఊరిలో ఒక ఆయన రామకృష్ణ అని చెప్పి శకుంతలని ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆయన ఎంఏ చదివాడు కానీ ఆయనకు ఉద్యోగం లేదు. మా ఊరు పక్కన ఐదు కిలోమీటర్ల దూరంలో ఆయన ట్యుటోరియల్ కాలేజీ స్టార్ట్ చేశారు. ఆయన చెప్పాడు, నువ్వు అమ్మలేని పిల్ల పిల్లోడే కాబట్టి నువ్వు నాకేం ఫీజు ఇవ్వక్కర్లేదురా, నువ్వు వచ్చి చదువుకోమన్నాడు. నేను రోజు నడిచి వెళ్ళేవాడిని, ఐదు కిలోమీటర్లు వెళ్ళటం, ఐదు కిలోమీటర్లు రావటం. అది చూసి ఒక రోజు అన్నాడు, మా ఇంట్లో పండుకోరా, రోజు ఎట్ట వెళ్తావులే, శనివారం ఆదివారం కావాలంటే వెళ్ళు అన్నాడు. నేను పదమూడేళ్ళైనా కానీ ఒంటేలు పోసేవాడిని రాత్రిపూట. ఒకరోజు రెండు రోజులు చూశాడు. తర్వాత ఆయన బెత్తం తీసుకొని కొడుతుంటే నా ఒళ్ళంతా మళ్ళీ పుండ్లు. ఇంకా ఎందుకు ఏం చేత దెబ్బలు తినేదని రోజు అట్టాగే మా ఊరు నుంచే వెళ్ళేవాడిని. మూడు సంవత్సరాల్లో పొట్టుబట్టి ఏబిసిడీలతో మొదలుపెట్టి అందరికంటే అత్యధికమైన మార్కులతో ఆంధ్ర మెట్రిక్ పదకొండో తరగతి పాస్ అయ్యా. దాని తర్వాత ఎక్కడా తిరిగి చూడలే. మొదటి మాస్టర్ డిగ్రీ ఆంధ్ర యూనివర్సిటీలో కంప్లీట్ చేసి అత్యధికమైన మార్కులు పొంది దాని తర్వాత బాంబే వెళ్ళి అక్కడ చదివి, ఈ విధంగా నేను అనుకునేవాడిని, నేను కమ్యూనిస్టు వాదిగా మారాను. సండ్ర రాజేశ్వరరావు గారు మా తాతగారు, మా అమ్మమ్మ వాళ్ళ బ్రదర్. నేను కమ్యూనిస్టు వాది, హేతువాది. డాక్టర్ కోవూరు అబ్రహాం, చారు మజుందార్ ఇట్లాంటి వాళ్ళు అందరూ వాళ్ళ గురువులుగా వాళ్ళ పుస్తకాలు చదివేవాడిని. ఇప్పుడు అందరూ అన్నారు, నేను ఎవరిని నమ్మేవాడిని కాదు, మనం కష్టపడాలి, చదవాలి, సంపాదించాలి, అదే దృక్పథం. తర్వాత స్పోర్ట్స్లో కూడా అందరికంటే గొప్పగా స్పోర్ట్స్లో ఉండేవాడిని. జావలిన్ త్రో ఇండియా శ్రీలంకల దీని జరిగినప్పుడు రిప్రజెంట్ చేసి జావలిన్ త్రో సిల్వర్ మెడల్ తీశాను. హ్యామర్ త్రో ఆంధ్ర యూనివర్సిటీలో ఐదు సంవత్సరాలు నేనే ఛాంపియన్గా ఉన్నాను. ప్రతిసారి నా ఫోటో మ్యాగజైన్లు వేసేవారు, a man with the steel muscles అని. అంత శక్తివంతంగా ఉండేవాడిని. కబడ్డీ యూనివర్సిటీ ప్లేయర్గా ఉండేవాడిని, స్పోర్ట్స్లో ఉండేవాడిని, చదువులో కూడా ఫస్ట్ మాస్టర్ డిగ్రీ పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో కంప్లీట్ చేసి దాని తదుపరి బాంబే వెళ్ళి అక్కడ చదివి మళ్ళీ ప్రొద్దున్నే రెండు కాలేజీల్లో మూడు రోజులు మూడు రోజులు విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేసేవాడిని. పార్ట్ టైం రెండు క్లాసులు తీసుకునేవాడిని. అది అయిన తర్వాత పదింటి నుండి ఐదింటి వరకు ఉద్యోగం చేసేవాడిని. మళ్ళీ సాయంత్రం చదివేవాడిని. ఐదు సంవత్సరాలు అక్కడ అయిన తరువాత కోయంబత్తూరులో సెటిల్ అయ్యాం. కోయంబత్తూరులో ఉన్నప్పుడు అనేక వ్యాపారాలు చేశాం. టెలివిజన్ షోరూమ్స్ ఉండేవి, బట్టల షాప్ ఉండేది, automobile air filter manufacturing units, ఇవన్నీ యేసు ప్రభు తెలవక ముందు అన్ని వ్యాపారాలు అత్యధికంగా ఆశీర్వదించబడ్డాయి. కానీ ఒక వ్యక్తికి నేను సంతకం పెట్టడం ద్వారా అతను మూడు కోట్లకు అప్పు అయిపోయి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఆ అప్పులు నేను కట్టవలసి వచ్చి నా జీవిత గమ్యం తెలియక నేను కూడా ఆత్మహత్య చేసుకోవాలనుకున్నప్పుడు జ్ఞాన సంపన్నుడైనటువంటి యేసు ప్రభు నన్ను దర్శించారు.
దర్శించి నువ్వు చనిపోనక్కర్లేదు, నువ్వు పోయిన దాని గురించి నువ్వు బాధపడనక్కర్లేదు, నీ కెమికల్ టెక్నాలజీ ఇస్తున్నానని చెప్పారు. కెమికల్ టెక్నాలజీ నాకేం తెలియదు. నేను కల్లో యేసుప్రభుని అడుగుతున్నాను, ప్రభా నాకేం తెలియదు. యేసుప్రభు చెప్పారు, నేనే నీ యొక్క జ్ఞానాన్ని నవ్వుతూ వెళ్ళిపోయారు. అప్పుడు నా తెల్ల మచ్చలు వ్యాధి ఉండే శరీరం మీద, బొల్లి మచ్చలు. ప్రొద్దున్నే లేచి చూస్తే ఆ బొల్లి మచ్చలు లేవు. యేసుప్రభు నిజంగా నన్ను దర్శించారని నమ్మకం, విశ్వాసం. నాకు అప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాలు, మార్చి ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఆ యేసుప్రభు చెప్పిన మాట ప్రకారం కెమికల్ టెక్నాలజీ ఆరంభించడం జరిగింది. దగ్గర దగ్గర డెబ్భై నాలుగు కెమికల్ టెక్నాలజీస్కి డెవలప్ చేసే కృప దేవుడిచ్చారు. మూడు అవార్డులు పొందగలిగాను. Deputy chairman planning commission Mohan Dharia excellence award ఇచ్చారు. ఆ కాలంలో లోక్సభ స్పీకర్గా ఉన్న రబీ రే నాకు లోక్శ్రీ అవార్డు ఇచ్చారు. అలాగే institute of economic studies Udyogasri award ఇచ్చారు. నాకు సైన్సే తెలియదు, నేను చదివిందంతా బిజినెస్ మేనేజ్మెంట్. కానీ సైన్స్లో నేను చేసిన ప్రతి కార్యాన్ని దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి రెండు వేల సంవత్సరం వరకు వ్యాపారం చేస్తూ రెండు వేల ఒకటిలో యేసు ప్రభు యొక్క పిలుపు మేరకు దేవుని యొక్క సేవ చేయడానికి వచ్చి అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ కరోనా వచ్చిన రెండు సంవత్సరాలు తప్ప అంతకుముందు వరకు మూడు వందల తొంభై ఆరు క్రూసేడ్స్ పన్నెండు రాష్ట్రాల్లో పదిహేడు దేశాల్లో దేవుని యొక్క సువర్తమానాన్ని చెప్పే కృప దేవుడు నాకు అనుగ్రహించారు. నా ద్వారా దగ్గర దగ్గర కోటి నలభై ఆరు లక్షల మంది ఆశీర్వదించబడ్డారు. ఎక్కడో పల్లెటూళ్ళలో పుట్టి జ్ఞానం లేకుండా ఉన్నటువంటి నా జీవితాన్ని దేవుడు నిలబెట్టారంటే వెర్రివాడిగా ఉన్న నన్ను జ్ఞానులను వెక్కిరించేటటువంటి పరిస్థితిలో నన్ను నిలబెట్టిన ఆ దేవాదేవునికి స్తోత్రం. అదే యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని, మీరు అనుకోవచ్చు మేము పేద కుటుంబంలో పుట్టాం, మేము పెద్ద స్కూల్లో చదవలేదని. మనం పెద్ద స్కూల్లో చదవనక్కర్లేదు. పెద్ద దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు మీ అందరి హృదయాల్లో ఈ విధ ఉదయకాలంలో వస్తే మిమ్మల్ని అందరినీ దేవాదేవుడు గొప్పగా ఆశీర్వదిస్తారు. క్రీస్తు యేసు ఈ ప్రపంచంలో పుట్టినప్పుడు యెషయా పదకొండవ అధ్యాయం రెండులో రాయబడి ఉన్నది, జ్ఞానము యొక్క ఆత్మ ఆయన పైన ఉన్నదని. అదే క్రీస్తు యేసు ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళేటప్పుడు మనతో చెప్పిన మాట యోహాను పదహారు అధ్యాయం పదమూడు, యోహాను పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరులో, పరిశుద్ధ ఆత్మదేవుణ్ణి నేను పంపుతాను, సత్య స్వరూపైన ఆత్మ మీ మీదకు వచ్చినప్పుడు ఆత్మదేవుడు మీకు సమస్తాన్ని బోధిస్తారు. ఈ రోజున కడవరిలో నేను మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మదేవుడు సత్యవంతుడైన ఆత్మ మీ మీదకు వస్తారు, సమస్త కార్యాలను మీకు బోధిస్తారు. ఒకటి యోహాను రెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఏడులో ఆ పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మీరందరూ మీరు ఎగ్జామ్స్లో కూర్చున్నప్పుడు మీరు ఏం రాయాలని మీరు అడగక్కర్లేదు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఆ కాలంలో ప్రతి జ్ఞానము ద్వారా ప్రతి ప్రశ్నకు జవాబు రాసే కృపను ఆ పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహిస్తారు. ఎవ్వరూ మీకు బోధించనక్కర్లేదు. మనం పెద్ద పెద్ద స్కూల్లో చదివినా, చిన్న స్కూల్లో చదివినా దాని యొక్క అంతరార్థం ఆ దేవుని యొక్క బిడ్డలుగా మనం పొందే జ్ఞానం విశిష్టత కలిగిన జ్ఞానం. నేను కోయంబత్తూరులో అనాథ పిల్లల కొరకు ఐసిఎస్సి సిలబస్తో స్కూల్ కట్టాను. అందరికీ ఫ్రీ. దగ్గర దగ్గర మూడు వందల అరవై ఆరు మంది చదువుతున్నారు. ఇప్పుడు నైన్త్ క్లాస్ కంప్లీట్ అవుతుంది. ఆ పిల్లల ముందు పెద్ద పెద్ద కాలేజీల్లో లక్షన్నర సంవత్సరానికి ఫీజు కట్టిన స్టూడెంట్స్ కూడా మా పిల్లల ముందు నిలవలేరు. నిజం చెబుతున్నాను. స్పోర్ట్స్ జరిగినా సరే అన్నింటిలో ఫస్ట్ మా వాళ్ళే. పెయింటింగ్ కాంపిటీషన్లో ఆల్ ఇండియాలో ఫస్ట్ ర్యాంక్ తీయగలిగారు. స్పెల్ బీ కాంపిటీషన్లో ఆల్ ఇండియాలో సెవెంత్ ర్యాంక్ వచ్చింది. నేను ఎందుకు చెబుతున్నానంటే వారి దగ్గర ఎవరున్నారు? నేను ప్రతినిత్యము చేసే ప్రార్థన, యేసు ప్రభు మీద ఉన్న నమ్మకం, తల్లి లేని పిల్లలు, తండ్రి లేని పిల్లలు, ఎక్కడో కొండల మీద పెరిగిన పిల్లలు ఈ రోజున అంత జ్ఞానవంతులుగా పెంచబడ్డారంటే దానికి కారణం యేసు ప్రభు యొక్క జ్ఞానం. అందువల్ల ఈ ఉదయకాలంలో వచ్చిన మీరందరూ, మీరెంత పెద్ద కాలేజీలో చదివారు, స్కూల్లో చదివారని కాదు, మీతో యేసు ప్రభు ఉన్నప్పుడు అత్యధికమైన ఉన్నతమైన స్థితిలో మీ క్యారెక్టర్ను, మీ లక్షణాలను దేవుడు మార్చి మిమ్మల్ని మంచి పిల్లలుగా, దేవుని యొక్క పిల్లలుగా బహుగా ఆశీర్వదించబోతున్నారు. పరిశుద్ధ గ్రంథంలో ఆ యేసు ప్రభు మీద ఉన్న అదే జ్ఞానం తండ్రి అయిన యెహోవా దేవుని దగ్గర మనం అడిగినప్పుడు యేసు ప్రభు నామంలో ఆ జ్ఞానాన్ని మీ అందరికీ ఆయన అనుగ్రహించగలడని యాకోబు ఒకటవ అధ్యాయం ఐదులో రాయబడి ఉన్నది. అటువంటి పరసంబంధమైన జ్ఞానం మీ అందరికీ ఈ రోజున అనుగ్రహించబడ్డప్పుడు ఆ పరిశుద్ధ జ్ఞాన ఆత్మ మీ మీదకు వస్తారు. పరిశుద్ధ గ్రంథంలో నూట మూడవ కీర్తన ఏడులో రాయబడి ఉన్నది, ఆ దేవాది దేవుడు తన యొక్క ఆత్మ ద్వారా మోషేకు దేవుని యొక్క మార్గములను వివరించినని, అలాగే ఆ పరిశుద్ధ ఆత్మ దేవుని ద్వారా ఇజ్రాయెల్ జనులకు క్రియలు అనుగ్రహించబడినని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. నేను మా చర్చిలో అనేక సార్లు చెప్పా, అనేక కూటాల్లో చెప్పా, నేను హాస్పిటల్లో సావకూడదు. చచ్చిపోతే సువార్త చెప్పేటప్పుడైనా చనిపోవాలి, లేకపోతే నిద్రపోయేటప్పుడైనా చనిపోవాలి. అది నా కోరిక. అందుకే నేను కరోనా వచ్చినప్పుడు డాక్టర్స్ అందరూ నేను చచ్చిపోతానని చెప్పారు. మా భార్యను పిలిచారు, పిల్లల్ని పిలిచారు, వాళ్ళ కౌన్సిల్ ఇచ్చారు. నాకు తెలియదేమి. అప్పుడు నేను ఒకే మాట అన్నా, దేవా నా యొక్క ఆత్మను మీ ఆత్మతో చేరుస్తున్నాను, అంతే. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. నాకు ఎన్నేళ్ళు? అరవై ఎనిమిది ఏళ్ళు.
కానీ నేను అనుకుంటా రోజు ముప్పై ఏళ్ళు దేవుని కొరకు బ్రతకాలి, మనం దేవుని కొరకు శక్తివంతులుగా మారాలి. భయంతో నువ్వు చచ్చిపోయి బతికే కంటే బతికి చచ్చిపో. నిజంగా నాకు భయం లేదు, మరణం మీద నాకు భయం లేదు. కారణం నేను నిత్య జీవనం పొందుకున్న వ్యక్తి. ఆమె.